గుట్కాని మాటల్లో నిందాం రండి. గుట్కానా వేసుకో
వెళ్ళి వస్తున్నాడు అని చెప్పి ఏబిఎన్ రాధాకృష్ణ చంద్రబాబు నాయుడు
అన్న, నాకు కొంచెం సౌండ్ పెడతా, నాకు కొంచెం నీ నీరసం ఉంది కదా నీ ఎలా అన్నా గుట్కా అన్న గొంతులో బేస్ తగ్గింది కదండి. ఎలక్షన్ దగ్గరికి వచ్చేటప్పటికి టీడీపీ జనసేన పొత్తు, జనాలేమో ప్రభంజనం అయిపోవటం, వైసీపీ మొత్తం ఖాళీ అయిపోవటం. అలాగే దాదాపు ఎనభై మంది రెడీగా ఉన్నారట ఎమ్మెల్యేలు జంప్ చేయడానికి, ఎందుకంటే ఆయన శాడిజం భరించలేక. కాబట్టి మనోడు గొంతులో కూడా కాస్తంత బేస్ తగ్గింది. ఎప్పుడైతే మనోడు ఎలా మాట్లాడాడో గట్టికిస్తారటండి మళ్ళీని. ఏ నీ బూతులు చూసే నిన్ను మెయింటైన్ చేస్తున్నాం పార్టీలో, తొక్కలో నువ్వు కూడా డీసెంట్గా మాట్లాడితే ఎలా కుదురుతుంది మరి అని గట్టికి చేరాడు అన్నకి. మళ్ళీ బూతు పురాణం మొదలెట్టాడు. బూతు పోరాటం మొదలెట్టి మళ్ళీ తిట్టాడు. ఎందుకంటే ఇతను బూతులు తిట్టకపోతే ఇతనికి గుడివాళ్ళ సీట్ లేదు మళ్ళీ. అయితే ఈ భయంలో ఎప్పుడైతే మనోడు గట్టి వార్నింగ్ వచ్చిందో వెంటనే మళ్ళీ ప్లేట్ మార్చాడు, బేస్ పెంచి మళ్ళీ ఏదో చెప్పాలని ట్రై చేశాడు. అన్న గుట్కన్నా నీకు చాలా విషయాలు తెలియవు కదా, మీ తమ్ముడుగా నీకు ఈ విషయంలో చిన్న క్లారిటీ ఇస్తానన్న, కాస్త బుర్రబెట్టి ఆలోచించు. నేనా
చిత్రంగా మాట్లాడుతూ ఉంటాడు. ఫోర్ ట్వంటీ నా కొడుకు అనమాట చంద్రబాబు నాయుడు అంటేనే అది ఫోర్ ట్వంటీ గాడు.
తిట్టారట అన్నాను చాలా గట్టిగా, ఎడరా నువ్వు అంత డీసెంట్గా మాట్లాడు, బొక్కలో నీ దగ్గర ఉన్న టాలెంట్ ఆ బూతులు తిట్టడమే, నువ్వు ఆ బూతులు తిట్టకుండా నువ్వేమో చంద్రబాబు నాయుడు గారు నువ్వు ప్రశాంత్ కిషోర్ గారు అంటే దొబ్బుతుంది అనుకుంటున్నావా, మెడబట్టి ఆదలకి ఏంటేస్తానన్నారట. అందుకని మళ్ళీ మనోడు మళ్ళీ మామూలు భాషలోకి వచ్చాడు. పాప అర్థం చేసుకుందామండి. ఆర్జీవీ ఎలాగ అప్పుల పాలైపోయి జగన్ రెడ్డి ఇస్తున్న డబ్బుల కోసం సినిమా ఎలాగైతే తీశాడో అతని నిస్సాహిత అది. ఇతని నిస్సాహిత ఏంటంటే ఇతను బూతులు తిట్టకపోతే ఆ రోజు ఇతను రాజకీయ సమాధి అయిపోయినట్టే. ఏ రోజైతే కొడాలి నాని బూతులు మాట్లాడటం మానేశాడో ఆ రోజు వైసీపీలో ఇతను రాజకీయ చరిత్ర సమాధి, వెనకాడు పడిపోద్ది. కాబట్టి మళ్ళీ మనోడు వచ్చేదో మాట్లాడుతున్నాడు.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు మారుస్తున్నారంట. ఎంఆర్ఓలకి ట్రాన్స్ఫర్లు ఉంటాయి, అధికారులకు ట్రాన్స్ఫర్లు ఉంటాయి, ఎమ్మెల్యేలకు కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయి అంటాడు. మరి వీడి ఫోర్ ట్వంటీ గాడు డెబ్బై ఎనిమిదిలో కుప్పంలో పోటీ చేశాడు, చంద్రగిరిలో పోటీ చేశాడు డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున. కుప్పం నుంచి చంద్రగిరి నూట పది కిలోమీటర్లు. ఈయన పోటీ చేసిన చంద్రగిరి నుంచి కుప్పం నూట పది కిలోమీటర్లు, కర్ణాటక బోర్డర్లో తమిళనాడు బోర్డర్లో ఉంటది అది. మరి వీడు ఎట్లా ట్రాన్స్ఫర్ అయ్యలేదండి చంద్రగిరి నుంచి కుప్పం? వీడు ఆఫీసరా, వీడు అధికారా?
ఒరే గుట్కానా నీ బుర్రకి ఆడు ఎవడో ఏదో చెప్తాడు, ఒరే గుట్కా నువ్వు నాలుగు గుట్కా ప్యాకెట్లు వేసుకుని వెళ్ళి మాట్లాడి అంటాడు. నువ్వు వచ్చి ఇలా మాట్లాడకూడదు అన్నయ్య. ఎందుకంటే ఓ పార్టీ అధ్యక్షుడు ఆ నియోజకవర్గం నుంచి ఈ నియోజకవర్గానికి మారడానికి, ఆ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలని ఇక్కడి నుంచి అక్కడ తోసేయడానికి ఒక చాలా తేడా ఉందిరా బాబు. ఒరే నా అక్కకే నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఇప్పుడు వైసీపీ ఉందిరా అబ్బాయి, వైసీపీలో జగన్మోహన్ రెడ్డి నిర్ణయాల వల్ల కదా మొత్తం పార్టీలా సంక్రాంతి పోయింది మీది మొత్తం.
అయిపోయింది. అయితే ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి లేదు లేదు నేను పులివెందుల నుంచి పోటీ చేయను, పులివెందుల నుంచి మా గుట్కగాన్ని పులివెందుల నుంచి పోటీ పెడతాను, లేదా పులివెందులో బీసీకి సీట్ ఇస్తాను, ఒక ఎస్సీకి ఒక ముస్లింకి సీట్ ఇస్తాను, నేను ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా పోటీ చేస్తానని ఏ వైజాగ్ వచ్చో, కాకినాడ వచ్చో, రాజమండ్రి వచ్చో, లేకపోతే ఏలూరు వచ్చో పోటీ చేసాడు అనుకోరా, బా సూపర్ రా జగన్ రెడ్డి, రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా పోటీ చేస్తాడు రా, శభాష్ రా పార్టీ అధ్యక్షుడు అంటారా. అది వదిలేసి అతను మాత్రం పులివెందుల నుండి కదలకుండా, నేను పులివెందుల పులి పులి అంటాడు, పులివెందుల నుంచి కదలడు. కదలకుండా ఇప్పుడు నీలాంటి వాళ్ళని, లేకపోతే ఇంకొక ఆర్కే లాంటి వాళ్ళని, లేదా విడదల రజనీ లాంటి వాళ్ళని, ఇలాంటి వాళ్ళని గెలిచిన నియోజకవర్గాలు వదిలేసి పక్క నియోజకవర్గాలు దోసేయటం ఏంట్రా? దాన్ని ట్రాన్స్ఫర్లు అంటారు. అంతేగాని పార్టీ అధ్యక్షుడిగా నా నిర్ణయం ఎక్కడి నుంచి చేస్తాను లేదా అక్కడికి వెళ్ళి చేస్తాను, అది మగోడుతాను రా. ఇప్పుడు నిజంగా నువ్వు అన్నట్టు జగనన్న అంత మగోడే నీకు అనిపిస్తే జగనన్న మారమను నియోజకవర్గం, జగనన్న మారి ఏది గెలిచి చూపించమను. అదేట్రా దాని దీన్ని లింక్ ఆడతావు రానే నువ్వు. ఆయన దమ్ముగా చంద్రగిరి నుంచి కుప్పంకి వెళ్ళాడు, కుప్పంలో గెలిచాడు. ఇప్పుడు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అక్కడి నుంచే పోటీ చేస్తాడు ఆయన. ఒకవేళ అవసరమైతే ఆయన అక్కడి నుంచి కాదు ఇంకో చోట నుంచి పోటీ చేయమన్నా చేస్తాడు అవసరమైతే, ఎందుకంటే ఆల్రెడీ చంద్రగిరి నుంచి కుప్పానికి మారాడు కాబట్టి. అది దమ్ము. అది పార్టీ అధ్యక్షుడిగా రాష్ట్రంలో ఎక్కడన్నా నేను గెలుస్తాను అంటాం. అంతేగాని గెలిచిన ఎమ్మెల్యేలని వాళ్ళ సొంత నియోజకవర్గాల నుంచి పక్క నియోజకవర్గాలు తరిమేటి పెట్టి దాన్ని ట్రాన్స్ఫర్లు అంటారు రా బాబు. నువ్వు పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకి పార్టీ అధ్యక్షుడికి ఇద్దరికి ఒకే రూల్ ఎలాగ అప్లై చేస్తావు? పార్టీ అధ్యక్షుడు రెండు చోట్ల పోటీ చేయగలడు, నువ్వు రెండు చోట్ల పోటీ చేయగలవరా బాబు? గుట్కన్నా ఉండదు కదా అవకాశం. కొన్ని రూల్స్ ఉంటాయరా, ఏమో నీకు తెలీదు. టైర్ ఎలాగ మార్చాలి లారీ కంటే టకటక మార్చేయగలవు, గేర్ బాక్స్లో ఏదైనా కంప్లైంట్ అయితే పడబడ చేసేయగలవు, దానికి సంబంధించి వాటర్ లెవెల్ అయితే సక్క సక్క చేసేయగలుగుతావు. నీ టాలెంట్ నీకుంది, నేను కాదంటలే. నిన్ను తీసుకొచ్చి రాజకీయాలు మాట్లాడమంటే మరి ఎలా మాట్లాడక మరి ఎలా మాడతావురా నేను? నువ్వు నీ తప్పేం లేదు, ఏం లేదు నీ తప్పు.
వీడు ఎమ్మెల్యేకి వెళ్ళలేదా? అన్ని సొల్లు నా కొడుకు, సొల్లు మాటలు, సొల్లు నా కొడుకు అనమాట. నా ట్రాన్స్ఫర్లు ఉంటే అని నాకు తెలియదు, విచిత్రం. ఈడే కదా అసలు ట్రాన్స్ఫర్ ఎప్పుడు ఎనభై తొమ్మిదిలో వెళ్ళాడు, ముప్పై సంవత్సరాల నాడు వెళ్ళాడు ఈ ట్రాన్స్ఫర్ చంద్రగిరి నుంచి కుప్పం.
అదిగో ముప్పై సంవత్సరాల నుంచి అక్కడి నుంచే పోటీ చేస్తున్నానని చెప్తున్నాడు, మళ్ళీ ఒకే చోట ఉన్నాడని చెప్తున్నాడు ముప్పై సంవత్సరాల నుంచి.
మరి
అయితే అన్న జగన్కి కోఆపరేషన్లో నాన్ కోఆపరేషన్ చేస్తున్నాడు అనుకుంటున్నాను. గుట్కా అన్న కోఆపరేషన్ ఇచ్చినట్టే ఉంటున్నాడు, కానీ జగన్మోహన్ రెడ్డికి బొక్కెట్టేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి మనుషులను వాడుకుని వదిలేస్తాడు, బుర్రలో గుజ్జంతా తినేస్తాడు, తినేసిన తర్వాత బయట దూసేస్తాడు అంటున్నాడు. రాజకీయాలు అలా ఉండకూడదురా. మీ పార్టీ వైసీపీ ముక్కుతూ ములుగుతూ ఒక్కసారి నెగ్గింది, ఒకే ఒక్కసారి. ఆ ఒక్కసారి నెగ్గిన దానికే ఇంతమంది ఎమ్మెల్యేలను వాడుకుని వదిలేసి, ఎంపీలను వాడుకుని వదిలేసి, ఎనలిస్టులను వాడుకుని వదిలేసి, తల్లిని చెల్లిని వాడుకుని వదిలే ఓరేడి ఇలా అయితే మిమ్మల్ని వదిలేస్తారు రావు రాష్ట్రంలో ప్రజలందరూ. అయ్యా మీరు మీ కుటుంబ సభ్యుల్నే వాడుకుని వదిలేసేవాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలను వాడుకుని వదలరా ఓటేసాక.
చూస్తున్నారు జనం అందరూ చూస్తున్నారు మీ మాటలన్నీ.
మరి కొడుకు అక్కడ మంగళగిరిలో స్కూల్లో చదువుకున్నాడా? ఏడు ఊరు మంగళగిరా?
ఇది తెలీదు ఆ విషయం కూడా. రాష్ట్రంలో ఓటు ఉంటే ఏ అసెంబ్లీ స్థానం నుంచి అన్నా పోటీ చేయొచ్చు అనే రూలు మా గుట్కానికి తెలియదు. ఏం చేస్తాం మరి? మంగళగిరిలో పుడితేనే మంగళగిరి నుంచి పోటీ చేయాలా అనుకుంటున్నాడు వాడు. అంతే, అది నాలెడ్జ్ అంతే మా అన్నది. మనం ఆయన ఏమనుకుంటాం చెప్పండి, చూసి జాలిపడ్డం తప్ప. ఇంకా చెప్పరా అన్నయ్య.
లేకపోతే వీడు పుట్టింది పెరిగింది మంగళగిరా? మరి ఈడేటి వచ్చాడు పప్పు నా కొడుకు మంగళగిరి పోటీ చేయటానికి ట్రాన్స్ఫర్ అయ్యి రాలేదా?
దాన్ని ట్రాన్స్ఫర్ అంటారు రా గుట్కాన్న. అక్కడి నుంచి పోటీ చేశాడు ఆయన. ఆయన కూడా దమ్ముగా మంగళగిరిలో అప్పటిదాకా తెలుగుదేశం పార్టీ గెలవకపోయినా, తెలుగుదేశం పార్టీ అక్కడ చాలా కాలం నుంచి వీక్గా ఉన్నా నేను అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి తెలుగుదేశం పార్టీని గెలిపిందామని ప్రయత్నించాడు చూడు, దాన్ని ధైర్యం అంటారు. ఇప్పుడు గుట్కన్నా నువ్వు పని చేయి, గుడివాడు వదిలేసి ఆ పక్కన ఏదో నియోజకవర్గం నుంచి పెడన నుంచో మచిలీపట్నం నుంచి పోటీ చేసి చూడరా, నువ్వు నువ్వు పోటీ చేసి చూడరా. ఇరే వాళ్ళేమో హీరోల్లా ఎక్కడన్నా సరే పోటీ చేస్తామని వాళ్ళు దిగుతూ ఉంటే ఉన్న నియోజకవర్గాన్ని నుంచి నువ్వు కదలవు, మీ అన్న కదలడం. మీరు గొప్పగా అని చెప్పుకుంటున్నారా? లే లేదు పోన్లే, నీ తప్పేం లేదులే, అదే పోన్లే. కానీ
హైదరాబాద్లో చేయొచ్చుగా, లేకపోతే వాడి బాబు చంద్రగిరిలో
హైదరాబాద్లో చేయొచ్చు కదా అంటే ఇది తెలీదు హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్లో లేదు అని, హైదరాబాద్ అసెంబ్లీ స్థానాలు ఆంధ్రప్రదేశ్ దీనిలోకి రావు అనే విషయం అది తెలీదు. హైదరాబాద్లో పోటీ చేయొచ్చు కదా, లేదా వరంగల్లో చేయొచ్చు కదా, లేదా ఖమ్మంలో చేయొచ్చు కదా అంటున్నాడు. అమ్మ భలే దొరికారా మీరు, ఎక్కడి నుంచి వచ్చారా స్వామి?
చేయొచ్చుగా. మరి పవన్ కళ్యాణ్ భీమవరంలో పుట్టి గోళీలు ఆడాడా? లేదా గాజువాకలో సంక్రాంతికాడా?
ఎందుకో అక్కడ పుట్టాలనుకుంటున్నాడు వీడు. అక్కడ పుడితేనే అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసే అర్హత ఉంటుంది అనుకుంటున్నాడు పాపమాడు. ఇప్పుడు ఎవరైనా చెప్పండి రా అడిగే, వదిలేకండి రా అలాగా, ఎవరికైనా చూపించండి రా. ఎక్కడ పుడితే అక్కడ పోటీ చేయాలా? అప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఎక్కడ గోళీలు ఆడారు అక్కడే చేశారా పోటీ, ఎక్కడ పొట్టు కోసారో అక్కడే చేశారా పోటీ. వాళ్ళ పేర్లన్నీ చెప్పడం ఇంక నాకు ఇష్టం లేదు, ఎందుకంటే ఎమ్మెల్యేలు అందరూ మోసపోయినారు మీతోటి. జమ్మలమడుగులో పుట్టి మరి పులివెందుల పోటీ చేస్తున్నాడు రా. జమ్మలమడుగు పంచాయతీ పోటీ చేయమని అన్నయ్యని, ఎందుకంటే జమ్మలమడుగులో కదా గులకెళ్ళాడు ఉంటాడు. మరి ఏట్రా అన్నయ్య ఇలాగా నిన్ను ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటాను నేను, నువ్వు మాత్రం అక్కడికి రావు. నువ్వు ఎప్పుడు చూడు ఇంక ఇక్కడే ఉంటావు. మళ్ళీ నోరు వేసుకుని వచ్చేస్తావు. నువ్వు నీ దగ్గర ఉన్న ఒకే ఒక క్వాలిటీ, ఏదో లుచ్చాలు లఫంగులు ఫోర్ ట్వంటీలు అది ఇది నా కొడుకులు తిడతావు చూడు, ఆ తిట్లోడి తిట్టరా, నీకెందుకురా రాజకీయం?
నువ్వెందుకు రాజకీయాల గురించి, ఆ స్థానాల గురించి, ఎమ్మెల్యే సీట్ల గురించి, దానికి ఉన్న బోర్డర్ల గురించి నీకు నీకు ఎందుకురా బాబు? నీకు చెప్తున్నాను, అందరూ ఎదవైపోతున్నావు. ఎలాంటి టాపిక్ నీది కానీ టాపిక్కి వెళ్ళి చక్కగా లారీ గురించి మాట్లాడు. లారీ గురించి, దాని ఇంజిన్ గురించి, దాని పికప్ గురించి, దాని మైలేజ్ గురించి చెప్తూ ఉండు. చూసిన జనాలు అందరూ ఫ్యాన్స్ అయిపోతారు నీకు. అరే నీ ఫీల్డ్ వదిలేసి ఇంకే పక్క ఫీల్డ్లో ఏలాడుతుంది అన్నయ్య. పోనీ ఏమైనా చదువుకున్న పుస్తకాలు ఏమైనా తెలుసా అంటే మనం ఎనిమిదో తరగతి కూడా చదవలేదాయా. మనకి ఎందుకన్నా ఇవన్నీ వదిలే. నీ తమ్ముడుగా నేను చెప్తున్నాను. ఏ జగన్మోహన్ రెడ్డి మాట మాట్లాడు మాట్లాడుకు నువ్వు బూతులు లేడీస్ వెళ్ళిపోతుండు అంతే. ఏదో సినిమా మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు వస్తుంటే చూడు, బూత్ అడ్వర్టైజ్మెంట్లు అలా ఒక్కోసారి అలా వచ్చి అలా వెళ్ళిపోతుండు. మళ్ళీ సీట్ ఇచ్చేస్తాడు నీకు. నీ దగ్గర చూసిన క్వాలిటీ బూతులే. ఆ బూతులు తిడుతూ ఉండు, నీకు ఎప్పుడు సీట్ నీకే అక్కడ గుడివాళ్ళు ఎవడు ఎవడు అడ్డొస్తాడు నేను చూస్తాను.
ఏంటి అసలు బాబు కొడుకు పార్ట్నర్ దత్తపుత్రుడు అందరూ
రే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను గుట్కన్నా, వాళ్ళ ముగ్గురు కూడా అంటే లోకేష్ గారు జాతీయ కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ ఆయనదే, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. పార్టీ అధ్యక్షులు రా. మనం పార్టీలో బీఫామ్ తెచ్చి పోటీ చేసుకునే స్థాయి మంది. ఆ బీఫామ్ తెచ్చుకునే స్థాయి వ్యక్తులకి బీఫామ్ ఇచ్చే వ్యక్తికి మరి కంపేర్ చేయకూడదురా నా గుట్కాన్న. వీళ్ళిద్దరికి వేర్రా, అయ్యా డిఫరెంట్ ఉంటుంది వాళ్ళిద్దరు రూల్స్. వాళ్ళు వీళ్ళని కంపేర్ చేస్తాడా? ఎవడు చెప్పట్లేదు నీకు. ఛ, నిన్ను ఖచ్చితంగా జనం అందరి ముందు ఎదవం చేయడానికి నీకు ఎవరు చెప్పట్లేదు. నిన్ను జనం ముందు మేధావిగా నిలబడాలనుకుంటున్నాను కాబట్టి నేను నీకు ఇవన్నీ నేను నేర్పిస్తున్నాను. నేర్చుకోరా అన్నయ్య, నేర్చుకో. ఇంకేమంటే వయసు ఏమీ అయిపోలేదు కదా, మహా అయితే ఒక అరవై అరవై ఐదు వచ్చి ఉంటాయి గ్యారంటీ. ఇంకా పదిహేను ఇరవై సంవత్సరాలు గ్యారంటీ. ఇంకా అంతకని చెప్పాలంటే వంద సంవత్సరాలు బతకాలని కోరుకునే మొట్టమొదటి వ్యక్తిని నేను. కాబట్టి నేర్చుకో, ఎప్పుడైనా నేర్చుకోవచ్చు, తప్పలేదు, నేర్చుకో. ఎవడు ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పుట్టినాడు అంటే అసెంబ్లీకి పోటీ చేయాలంటే ఏ అర్హతలు ఉండాలి, ఎంపీకి పోటీ చేయాలంటే ఏ అర్హతలు ఉండాలి, ఆ ఎంపీ పోటీ చేసిన తర్వాత సో అండ్ సో చదువుకో. ఎనిమిదో తరగతి పుస్తకాల్లో ఉంటాయి, నువ్వు ఎనిమిదో తరగతి దాకా చదివా, అది కూడా తిన్నగా చదివి ఉండవు. లేదా ఎనిమిదో తరగతికి ఏడో తరగతికి వచ్చేస్తుంది ఈ పాఠం. మనం చదివింది అది. అసాడి ఆ బళ్ళకి వెళ్ళడం మానేసి బీడీకి వెళ్తే ఏ గొట్లంటే తిరిగి ఉంటావు.